అందరికీ నమస్కారం. Welcome to Tiranga T V. మీ అందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్లో మన దేశం ఇండిజీనియస్ అంటే దేశంలో తయారు చేసిన ఆకాష్, బ్రహ్మోస్, మన బెంగళూరులో తయారవుతున్న స్కై స్ట్రికర్ డ్రోన్స్ ని యూజ్ చేసి పాకిస్తాన్ లోని టెర్రరిస్ట్ హబ్స్ ని, ఎయిర్ బేస్లను బ్లాస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే సియాచిన్ లాంటి మంచు గడ్డకట్టే ప్లేస్లలో ఆర్మీని ఉంచడం చాలా కాస్ట్లీ మరియు ఇలాంటి ప్లేసెస్ లో ఎక్కువ శాతం యుద్ధం కంటే ఎక్కువ చలి వల్ల ఆర్మీలో డెత్ రేటు ఎక్కువగా ఉంది. ఇప్పుడు దీనికి సొల్యూషన్ గా భారత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పనిచేసే ఆటోమేటిక్ లైట్ వెయిట్ ఉన్న మిషన్ గన్ ని కనిపెట్టింది. ఏఐతో పనిచేసే ఈ మిషన్ గన్ భూమి నుంచి ఫోర్టీన్ థౌసండ్ ఫీట్స్ హైట్ పైన ఉంటుంది. ఈ గన్ కాశ్మీర్, సియాచిన్ లాంటి మౌంటైన్స్ లో పనిచేసే విధంగా తయారు చేశారు. ఏఐతో పనిచేసే ఈ మిషన్ గన్ ఆటోమేటిక్ టార్గెట్స్ ని ఐడెంటిఫై చేసి ఆకాశం నుంచి కాల్చివేస్తుంది. ఈ ఏఐ మిషన్ గన్ ని డెహ్రాడూన్ లోని బిఎస్ఎస్ మెటీరియల్ లిమిటెడ్ తయారు చేసింది. ఈ ఏఐ ఎనబుల్డ్ గన్ లో ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ విషయానికి వస్తే ఈ గన్ పద్నాలుగు వేల అడుగులపై నుంచి మంచు కొండల మధ్య ఉన్న అలాగే ఆ కొండల పైన ఉన్న ల్యాండ్ మొత్తాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో కవర్ చేస్తుంది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఎవరైనా కనిపిస్తే ఫ్రెండ్లీ పర్సన్ లేదా ఎనిమి అనేది రికాగ్నైజ్ చేయగలిగే మల్టిపుల్ సెన్సార్స్ దీనిలో ఉన్నాయి. అంతేకాకుండా మంచుతో ఉన్న ఇలాంటి హిల్స్ లో ఎప్పటికప్పుడు ఎన్విరాన్మెంట్ మారుతూ ఉంటుంది. అంటే మంచు తుఫాన్లు రావడం, ఎక్కువ స్పీడ్ తో గాలి రావడం ఇలాంటివి వీటన్నిటిని ఈ గన్ తట్టుకోగలదు. ప్రెసిషన్ టార్గెట్స్ అంటే ఎవరినైతే కరెక్ట్ గా షూట్ చేయాలనుకుంటుందో వారిని మాత్రమే టార్గెట్ చేస్తుంది. అయితే ఏఐ గన్ ని రిమోట్ ద్వారా భారత ఆర్మీ కంట్రోల్ చేయవచ్చు. బిఎస్ఎస్ మెటీరియల్ లిమిటెడ్ తయారు చేసిన ఈ artificial intelligence machine gun Indian army చేసిన టెస్ట్ లో సక్సెస్ అవడంతో తొందరలో ఇలాంటి ఏఐ గన్స్ మరికొన్నిటిని హిమాలయస్ లో సెటప్ చేయాలని ఇండియన్ గవర్నమెంట్ నిర్ణయించింది. సియాచిన్, హిమాలయాస్ లాంటి ప్లేసెస్ లో ఈ ఏఐ మిషన్ గన్ ని ఉంచితే పాక్ చేస్తున్న క్రాస్ బార్డర్ టెర్రరిజం చేయడం కష్టమే ఇంకా. ఎందుకంటే ఇలా క్రాస్ బార్డర్ నుంచి వచ్చే టెర్రరిస్టులను ఆటోమేటిక్ గా ఈ గన్ కాల్చివేస్తుంది. Thank you.